తండ్రి అయిన దేవా, నీకు వందనములు, స్తుతులు, స్తోత్రాలు మా కన్న తండ్రి. చక్కటి పాఠాలను బైబిల్ నుండి నేర్చుకుంటున్నావు నాయన. అయ్యా, మరి ప్రభు తండ్రి, వింటున్న వారికి నీవే దీవెన్ని, నీ కృపను అనుగ్రహింప చేసి పెట్టమని, చెప్తున్న నాకు నీకు తోడుగా ఉండమని క్రీస్తు నామం పేరిట అడిగి వేడుకుంటున్నాం మా కన్న తండ్రి, ఆమేన్. అయితే నేటి పాఠం హేబేలు మొదలుకొని మరణించిన వారంతా పరలోకం వెళ్ళియున్నారా? ప్రపంచంలో క్రైస్తవుల్లో కానీ హైందవుల్లో కానీ ఒక నమ్మకం, చెడ్డ నమ్మకం ఏంటంటే మరణించిన వారంతా కూడా స్వర్గ సుఖాలు అనుభవించడానికి పరలోకం వెళ్ళి ఉన్నారని చెప్తూ ఉన్నారండి. అది హైందవులే కావచ్చు, క్రైస్తవులే కావచ్చు, ప్రతి ఒక్కరూ చెప్పేది ఏంటంటే వారి యొక్క ఆత్మకి శాంతి చేకూరాలని ప్రార్థన చేయటము, మరి అలాగే వారి కోసము సభలు పెట్టడము, ఇలా వీరు ఏంటంటే బైబిల్లో ఉన్న మాటల్ని పరిశోధించకపోవటం వల్లే అందరూ కూడా మరణించిన వారంతా కూడా పరలోకం వెళ్ళిపోతున్నారని, అక్కడ ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉన్నారని చెప్పి నమ్ముతూ ఉన్నారండి. కానీ చనిపోయిన వాడు మరి ఎలాంటి వాళ్ళు స్వర్గానికి వెళ్తారు, అసలు స్వర్గంకి వెళ్ళారా అంటే పరలోకానికి వెళ్ళారా అనేది మనం బైబిల్ నుంచి పరిశోధించాలండి. ఏంటంటే ప్రతి మాట కూడా మనకి బైబిల్లో నుండే తెలుసుకోవాలండి. ఎవరు చెప్పారా అన్నది కాదండి, బైబిల్ ఏం నేర్పిస్తుంది, ఏం తెలియచేస్తుంది. మనం నిత్య జీవాన్ని పొందాలంటే ఖచ్చితంగా బైబిల్లో ఉన్న మాటల ప్రకారమే నడుచుకుంటున్నామా అనేది తెలుసుకోవాలండి. అయితే మొదటగా భూమి మీద పుట్టిన మనిషి ఎవరంటే ఆదాము. ఆదాము ద్వారానే జననం అనేది జరిగింది. మరి మరణం అనేది మొదటగా హేబేలు నుంచే ప్రారంభమైందని తెలుసుకోవచ్చండి. హేబేలు ఏంటంటే నీతిమంతుడిగా కనిపిస్తున్నాడు. అతడు దేవునికి మంచిగా అర్పణ అర్పించడం, అది దేవుడు అంగీకరించడం. అతడి అన్నయ్య అయిన కయ్యూనికి ఈర్ష అంటే కోపం వచ్చి తన తమ్ముణ్ణి చంపాడు. ఇలా జరిగిన తర్వాత ఈ యొక్క హేబేలు మరి మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? ఏంటంటే ఇక్కడ పరలోకానికి వెళ్ళాడా లేదా అని మనం పరిశీలనగా చదువుకున్నట్లయితే మనకి ఏంటంటే ఈ యొక్క మనిషి అంటే ఆత్మ శరీరం రెండిటి యొక్క కలయిక. ఆత్మ ఉంటేనే శరీరం అనేది కదులుతుంది, మాట్లాడుతుంది, ఏ పనైనా సరే చేస్తుంది. అదే ఆత్మ లేకపోతే ఏమవుతుంది? శరీరం అనేది ఇక్కడ విడిచిపెట్టబడుతుంది. మరి చనిపోయిన తర్వాత ఆత్మ అనేది ఎక్కడికి వెళుతుంది అని మనం పరిశీలనగా చదువుకున్నట్లయితే మొదటగా ఆది కాండము 25వ అధ్యాయం 8వ వచనంలో చూసుకున్నట్లయితే, అబ్రహాము నిండు వృద్ధాప్యమునకు వచ్చిన వాడై మంచి తన మన ప్రాణం విడిచి మృతి పొంది తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఇక్కడ వ్రాయబడింది ఏంటంటే తన పితరుల యొద్దకు చేర్చబడెను. ఎవరండి? అబ్రహాము గారు. ఎటువంటి అంటే నిండు వృద్ధాప్యం, అతనికి 175 సంవత్సరాలు అప్పుడు అతడు చనిపోయాడంట. చనిపోయి పితరుల యొద్దకు చేర్చబడ్డాడు అని వ్రాయబడింది. అదేంటి పరలోకం యొద్దకి అన్నాడా అంటే కాదు, పితరుల యొద్దకి అన్నాడు. మరి అలాగే అతని కడుపున పుట్టిన ఇస్సాకు గారు ఎక్కడికి వెళ్ళాడో మనం చూసుకున్నట్లయితే అదే ఆది కాండము 35వ అధ్యాయం 28 వచనంలో చూస్తే ఇస్సాకు కూడా తను బ్రతికిన సంవత్సరాలు 180 సంవత్సరాలు, అంటే తండ్రి కంటే ఒక 5 సంవత్సరాలు ఎక్కువే బ్రతికి నిండు వృద్ధాప్యం పొందిన తర్వాత అప్పుడు చనిపోయాడు. చనిపోయి తన పితరుల యొద్దకే చేర్చబడినట్లుగా వ్రాయబడింది. అలాగే యాకోబు గారు కూడా మనం చూసుకున్నట్లయితే 49వ అధ్యాయం ఆది కాండంలోని 33వ వచనంలో కూడా అతడు కూడా తన పితరులకి ఆజ్ఞాపించుట చాలించి మంచం మీద కాళ్ళు ముడుచుకుని ప్రాణం విడిచి తన స్వజనుల యొద్దకు చేర్చబడిన. స్వజనులు అంటే పితరులు. ఇలా అబ్రహాము గారు కానీ ఇస్సాకు కానీ యాకోబు కానీ పితరుల యొద్దకు చేర్చబడ్డారు. వారికి పితరులు ఎవరు అంటే నోవాహు గారు కానీ లేకపోతే హానోకు గారు కానీ, ఇలా వీరితో పాటు అందరూ కూడా పితరులు అందరూ కూడా ఒక దగ్గరే ఉన్నారు. మరి హేబేలుకి ఎవరైనా పితరులు ఉన్నారా అంటే లేరండి, ఆయనే ప్రారంభికుడు కదా. మరి అలాగే దేవుడు అంటే ఇష్టానుసారంగా బ్రతికినవాడు ఆయనే దావీదు గారండి. అదే మాట మనకి అపోస్తల కార్యాలు 13వ అధ్యాయం 22వ వచనంలో కనిపిస్తుందండి. అతడు నా ఇష్టానుసారుడైన మనుష్యుడు, అతడు నా ఉద్దేశములన్నీ నెరవేర్చునని అతని గురించి సాక్ష్యం ఇచ్చాడండి. మరి దావీదు గారు నీతిమంతుడు కదా, దేవునికి ఇష్టంగా బ్రతికాడు కదా, అతనేమైనా పరలోకం వెళ్ళాడా అంటే అదే మాట మనకి 2వ అధ్యాయం అపోస్తల కార్యములు 2వ అధ్యాయం 34వ వచనంలో కనిపిస్తుందండి. దావీదు పరలోకమునకు ఎక్కిపోలేదు. అదేంటిది? మరి దేవునికి ఇష్టంగా బ్రతికాడు కదా, మరి ఆయన యొక్క ఉద్దేశాలన్నిటినీ కూడా దేవుని యొక్క ఉద్దేశాలని తెలుసుకున్నవాడు కదా, అతడు వెళ్ళాడా అంటే దావీదు కూడా వెళ్ళలేదని వ్రాయబడింది. మరి మరణించిన వారందరూ కూడా ఎక్కడికి వెళ్తున్నారండి? భూమి మీద లేరు, పరలోకంలో లేరు, మరి ఎక్కడికి వెళ్తున్నారండి అంటే మరి యేసుక్రీస్తు వారే చెప్తున్నారండి. అదే మాట యోహాను సువార్త 3:13లో కనిపిస్తుందండి. యోహాను సువార్త 3వ అధ్యాయము 13వ వచనంలో పరలోకం నుండి దిగి వచ్చిన వాడే, అనగా పరలోకంలో ఉండే మనుష్య కుమారుడే తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడు ఎవడనూ లేడు. అంటే ఇక్కడ చనిపోయిన వారందరూ కూడా స్వర్గానికి వెళ్ళారని, లేకపోతే అక్కడ సంతోషంగా సుఖం అనేది అనుభవిస్తున్నారని ఇక్కడ చెప్పుకుంటున్నారు కదా, శాంతి చేకూరాలని ప్రార్థన చేస్తున్నారు కదా. కానీ అక్కడ యేసుక్రీస్తు వారే చెప్తున్నారు, ఎవ్వరూ కూడా మరణించిన వారు పరలోకానికి వెళ్ళిపోలేదు అని. పరలోకానికి వెళ్ళలేదు, భూమి మీద లేదు. ఇప్పుడు ఎక్కడున్నారు అంటే మనకి ఈ మనకి తెలియాల్సింది ఏంటంటే 3 లోకాలు ఉన్నాయండి. అవే ఏంటంటే పరలోకం, భూలోకం, పాతాళం. పరలోకంలో ఎవరున్నారంటే తండ్రి అయిన దేవుడు ఉన్నాడు. భూలోకం అంటే మనం అందరం నివసిస్తున్న ఈ యొక్క లోకం. మరి పాతాళ లోకం అనేది ఎక్కడ ఉన్నదండి అంటే మనకి సామెతల గ్రంథము 15వ అధ్యాయము 24వ వచనంలో కనిపిస్తుందండి. కిందనున్న పాతాళమును తప్పించుకొనవలెనని బుద్ధిమంతుడు దాన్ని బట్టి బ్రతుకును అని. బుద్ధిమంతుడు ఎలా ఉంటాడంటే కిందనున్న పాతాళాన్ని తప్పించుకోవాలని బుద్ధిమంతుడు అలా నడుచుకును. అంటే ఇక్కడ ఎక్కడుందండి పాతాళం అంటే కిందనుందండి. మరి కిందనున్న పాతాళంలో ఎవరున్నారని మనం ఆలోచించినట్లయితే లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనం అండి. లూకా సువార్త 16వ అధ్యాయం 22వ వచనంలో ఆ దరిద్రుడు చనిపోయి దేవదూతల చేత అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు కొనుపోబడెను. ఇక్కడ దరిద్రుడు అంటే ఎవరండి? లాజరు గారండి. ఆయన ఎక్కడున్నాడంటే దేవదూతల చేత కొనుపోబడి కిందనున్న ఆ యొక్క అబ్రహాము రొమ్మును ఆనుకొనుటకు వెళ్ళాడండి. మరి అక్కడ ధనవంతుడు కూడా చనిపోయాడు, అతడు కూడా పాతిపెట్టబడ్డారు. అయితే అప్పుడు ఏం జరిగిందంటే ధనవంతుడు అడుగుతాడు, తండ్రివైన అబ్రహామా, నా యొక్క నాలుకను చల్లార్చుటకు ఒక నీటి చుక్కను ఆ యొక్క లాజరు ద్వారా నాకు పంపించమని అడిగినట్లుగా కనబడుతుందండి. అయితే అప్పుడు అబ్రహాం గారు చెప్తారండి, నువ్వు నీ యొక్క జీవితకాలమంతయు కూడా సుఖంగా అనుభవించావు కనుక ఇప్పుడు యాతన పడుతున్నావు. అంటే ధనవంతుడు ఉండే ప్లేస్ అంటే పాపులు ఉండే ప్లేస్ని ఏమంటారండి? ఆ యొక్క యాతన పడే స్థలం, దాన్నే నరకం అని చెప్పవచ్చండి. మరి లాజర్ అయితే ఏం చేస్తున్నాడంట? ఇతడు తన భూమి మీద ఎంతో కష్టపడ్డాడు కనుక ఇక్కడ సుఖపడుతున్నాడు. అంటే ఆ యొక్క పాతాళంలోని ఒక చోటు ఏముందంటే నెమ్మది పొందే స్థలంగా కనబడుతుందండి. నెమ్మది పొందుతున్నట్లుగా అబ్రహాం గారు చెప్పారండి. అబ్రహాం మొదలుకొని అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా నీతిమంతులైన వారందరూ కూడా ఎక్కడున్నారండి? నెమ్మది పొందే స్థలంలో ఉన్నారు. మనం కూడా చూస్తూ ఉంటాం కదా, ప్రపంచం అంతా కూడా ఒకటే, కానీ రాష్ట్రాలు కానీ దేశాలు కానీ ఎలా అయితే వేరుగా ఉన్నాయో అక్కడ కూడా పాతాళంలోని దేవుడు ఎటువంటి ఏర్పాటు చేశాడంటే నీతిమంతులైన వారికి నెమ్మది పొందే స్థలం. దాని గురించి మనకి యేసుక్రీస్తు వారు చెప్తారండి దొంగతోని. అదే మాట మనం చూసుకున్నట్లయితే లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వచనంలో అందుకు ఆయన వానితో నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందు అని చెప్పారండి. అంటే ఇక్కడ నేడు నీవు నాతో కూడా అంటే ఇక్కడ దొంగతో చెప్పారండి, నీవు నాతో కూడా పరదేశులు. అంటే చనిపోయిన వారందరూ కూడా ఎక్కడికి వెళుతున్నారంటే పరదేశు, దాన్నే నెమ్మది పొందే స్థలంగా చెప్పవచ్చు. అబ్రహాం కానీ హేబేలు కానీ మొదలుకొని అక్కడ మరణించిన వారందరూ నీతిమంతులైన వారందరూ ఉండే ప్లేస్ ఏంటంటే నెమ్మది పొందే స్థలం, దాన్నే పరదేశ్ అని చెప్పవచ్చండి. మరి అలాగే ఇంకో మాట మనం చూసుకున్నట్లయితే వారు అడుగుతున్నారంట దేవుణ్ణి, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా అని చెప్పి ప్రకటన గ్రంథము 6వ అధ్యాయం 10వ వచనంలో కనిపిస్తుందండి. వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తం భూనివాసులకు ప్రతిదండన చేయకుయు ఉందువని బిగ్గరగా కేకలు వేశారండి. అంటే దేవుణ్ణి అడుగుతున్నారండి, ఏమని? ఇంకా ఎన్నాళ్ళు మేము ఇక్కడ ఉండాలి, ఇంకా ఈ యొక్క భూజనులకు మా నిమిత్తము ప్రతిదండన చేయవా, వారికి శిక్ష వేయవా అని చెప్పి వారు మొరపెడుతున్నారంటండి. అయితే అప్పుడు దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఇంకొంచెం కాలం విశ్రమించండి, మీ వలె ఇంకా సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తగు వరకు, అంటే మీ వలె చంపబడేవారు ఇంకా భూమి మీద ఉన్నారు కాబట్టి ఇంకొంచెం కాలం విశ్రమించమని అక్కడ అడుగుతున్నట్లుగా నీతిమంతులైన వారు మనకి కనబడుతుందండి. అంటే ఇంకా లెక్క అనేది ప్రతి దానికి దేవునికి లెక్క అప్పచెప్పాలండి. ఎప్పుడు ఎంతకాలం ఉండాలనేది మనకైతే తెలియదు, కానీ దేవునికి ఒక లెక్క అనేది ఉందండి. కాబట్టి ప్రతి వారు కూడా ఏంటంటే పరలోకం అనేది ఉంది. పరలోకం అంటే ఆ పరలోకానికి ఎప్పుడు వెళ్తాం నాయన, ఇంకా మాకు ఎప్పుడు మోక్షం అని ఇక్కడ నీతిమంతులైన వారు అడుగుతున్నారంటండి. ఎందుకోసం అక్కడ వెయిట్ చేస్తున్నారంటే క్రీస్తు రెండవ రాకడ వరకు వాళ్ళు వేచి ఉండాలండి. అందరూ కూడా రావాలి, పరలోకం వెళ్ళాలని ఎంతో ఎదురు చూస్తూ ఉన్నారు. మరి ఇక్కడ భూమి మీద ఉన్నవాళ్ళు ప్రతి వారు కూడా ఎప్పుడు వెళ్తారండి, ఎలా వెళ్తారంటే యోహాను సువార్త 14:6 వచనంలో చూసుకున్నట్లయితే యేసుక్రీస్తు వారు చెప్తారండి, నేనే మార్గమును సత్యమును జీవమును, నా ద్వారానే తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాడు. అంటే మనం తండ్రి యొద్దకి అంటే పరలోకం చేరుకోవాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని అంగీకరించాలని, ఆయన యొక్క బోధలు వినాలని ఆయన చెప్తున్నారండి. నా ద్వారానే అంటే నా ద్వారానే ఎవడైనా సరే పరలోకం అనేది అంటే తండ్రి యొద్దకి చేరుకోవాలంటే ఖచ్చితంగా యేసుక్రీస్తుని అంగీకరించాలండి, బాప్తిసం తీసుకోవాలండి. మరి అలా అయితేనే వెళ్ళగలరండి. మరి అలాగే మనం ఇంకా ఏం చెప్తున్నాడంటే యేసుక్రీస్తు వారు పరలోకం నుండి భూమి మీదకి ఎవ్వరూ కూడా ఎక్కిపోలేదండి. యేసుక్రీస్తు వారు మాత్రమే పరలోకం నుండి ఈ భూమి మీదకి రావడం జరిగింది. భూమి మీదకి వచ్చిన తర్వాత ఆయన పాతాళ లోకానికి వెళ్ళి అక్కడ ఉన్న పరదేశకు వెళ్ళడం జరిగింది. మళ్ళీ అక్కడ నుంచి భూమి మీదకి వచ్చి భూమి మీద నుండి తండ్రికి తన్ను కనపరుచుకొని అక్కడ నుంచి 40 రోజులు ఆ యొక్క శిష్యులకు కనబడడం కోసం మరలా కిందకు భూమి మీదకి అనేక మారులు కనిపించడం జరిగిందండి. అయితే అక్కడ అపోస్తలులందరికీ కూడా కనిపించిన తర్వాత అంటే మరలా ఆయన ఆరోహణమైనట్లుగా కనిపిస్తూ ఉందండి. అంటే మనం కూడా తండ్రి దగ్గర నుంచి అంటే పరలోకం నుంచి భూమి మీదకి వచ్చాం. భూమి మీద నుంచి ఎక్కడికి వెళ్ళాలంటే పాతాళ లోకంలోనికి వెళ్ళాలి. వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి భూమి మీదకి వచ్చి అప్పుడు మాత్రమే పరలోకం చేరుకోవాలండి. ఎవరు చేరుకుంటారంటే నీతిగా యథార్థంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే బ్రతుకుతారో వారు మాత్రమే పరలోకాన్ని స్వతంత్రించుకుంటారండి.
ఎవరైతే దేవుడు లేడని లేకపోతే తమకిష్టం వచ్చినట్లుగా సుఖాన్ని అనుభవిస్తూ భూమి మీద బ్రతుకుతారో వారికి మాత్రం ఖచ్చితంగా నిత్య శిక్ష అనేది ఉన్నదని మనకి పాఠం బోధిస్తుందండి. అయితే ఇప్పుడు హేబేలు మొదలుకొని ఇప్పటి వరకు మరణించిన వారంతా కూడా ఎక్కడున్నారంటే పరలోకం వెళ్ళలేదు, పరదేశంలో మాత్రమే ఉన్నారని మనం ఈ వాక్యాన్ని బట్టి, ఈ యొక్క బైబిల్ మనకు అందించిన చక్కటి మాటలను బట్టి గ్రహించాలని కోరుకుంటూ ఈ నా మాటలు ముగిస్తున్నానండి. Thank you all. God bless you.